హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజైతే మీకు ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే పక్కనున్న బెల్ని యాక్టివేట్ చేశారంటే నేను ఏ వీడియో చేసినా కానీ మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. మీకు ఈ రోజైతే నేను స్వర్ణ దీపం వెలిగించుకున్నాను. స్వర్ణ దీపం ఎందుకు వెలిగించుకున్నాను, దాని విశిష్టత ఏంటంటే, మనము అంటే ఏమైనా అప్పు సమస్యలు ఉన్నా, బంగారం తాకట్టులో ఉన్న, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలన్నా ఖచ్చితంగా మీరైతే ఈ స్వర్ణ దీపం అయితే వెలిగించుకోండి. స్వర్ణ దీపం వెలిగించుకోవడం వల్ల అప్పు సమస్యలు తీరిపోతాయి. బ్యాంకులో ఏమైనా బంగారం తాకట్టులో ఉన్నా కానీ ఖచ్చితంగా తిరిగి అయితే వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా పెరుగుతుంది. మీరు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా నమ్మకంతో చేస్తేనే ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. ఈ స్వర్ణదీపం ఎలా చేయాలి, ఎలా వెలిగించాలి అంటే, ఒక బెల్లము ఉంటుంది కదా, రౌండ్దైనా పర్లేదు, స్వేర్ ఇట్లా డబ్బా ఆకారంలో ఉంటుంది కదా అదైనా పర్లేదు. మీరు అనువుగా దీపం పెట్టుకోవడానికి అనువుగా దాన్ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా నూనె పోసి ఇట్లా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా అనువుగా నేను ఉంటుంది కదా బె బెల్లం ముద్ద, ఆ ముద్దనైతే ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని చక్కగా దానిపైన గంధం రాసి ఐదు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం పచ్చ కర్పూరం, జువ్వాజీ పౌడర్ అయితే వేయండి. ఎందుకంటే అమ్మవారికి ఇష్టం ఉంటుంది కదా ఇలా సుగంధ ద్రవ్యాలు, అందుకే హారతి కర్పూరం హారతి కర్పూరం ఇలా పచ్చకర్పూరం లేకపోతే హారతి కర్పూరం అయినా పర్లేదు, ఉంటే పచ్చకర్పూరం వేసుకోండి. జవ్వాజీ పౌడర్ కొంచెం వేసుకొని ఇలా ఏకహారతితో అయితే దీపం ముట్టించండి. నేనైతే ఇలా పువ్వు వత్తి వేసుకున్నాను, మీరు వత్తులు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇలా పువ్వత్తి ఎందుకంటే చక్కగా అమ్మవారికి చక్కగా కనబడుతుంది కదా అని నేనైతే నేను ఇలా పువ్వత్తి వేసుకున్నాను. మీ మీ ఆప్షనల్, ఇంకా మీరు వత్తులు వేసుకున్నా పర్వాలేదు, ఇలా పువ్వత్తి వేసి వెలిగించుకున్నా కానీ పర్వాలేదు, ఇలా అయినా వెలిగించుకోవచ్చు. కాకపోతే మనస్ఫూర్తిగా చేయండి. మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా అయితే మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. నీ ఈ రోజైతే అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా ఏకహారతితో అయితే దీపాలు మొత్తం అయితే ముట్టించుకున్నాను. ఎందుకంటే మనసు ప్రశాంతంగా కావాలి అంటే ఇలాంటి అప్పుడప్పుడు మనము పూజలు చేస్తాము, కానీ ఇలా ఇన్వాల్వ్ చేసినప్పుడు నిజంగా మనసు అయితే నాదైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనం ఎందుకంటే ఇన్వాల్వ్ అవుతాం కదా పూజలో, అప్పుడు మనకు తెలియదు మనము ఏ అంటే ఇంకా మొత్తం ధ్యాస అంతా అమ్మవారి పైనే ఉంటుంది. ఇంకా ఇలా పూజ దీపం వెలిగించుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరం కానీ, ఇలా అమ్మవారి కనకధార స్తోత్రం కానీ, ఇలా లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని ఇలా నూట ఎనిమిది సార్లు చదువుకొని ఇలా అక్షంతలైనా వేసుకోవచ్చు, లేదంటే కుంకుమైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఓం శ్రీ మాత్రే నమః అని అయినా చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్.
అక్షంతలు వేసుకుంటే మనం ఏమైనా పెళ్లి రోజులైనా పిల్లల బర్త్డే అయినా ఈ అక్షంతలు మనం చక్కగా పిల్లలపైన వేసి ఆశీర్వాదం తీసుకోవచ్చు.
ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీ దగ్గర బ్యాంకులో ఉన్న బంగారం అయితే నమ్మకంతో చేయండి అంటే నమ్మకంతో చేస్తే ఏదైనా మంచి ఫలితం అయితే ఉంటుంది.
కుంకుమ వేసుకుంటే మాత్రం రోజు మీరు పెట్టుకుంటాం కదా కుంకుమ, ఈ కుంకుమ చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా మీ ఏదైనా మీ ఇష్టం. కాకపోతే మీరు అంటే ఎంత యూజ్ చేసుకుంటారో అంతే చేసుకోవాలి. ఎక్కువ తక్కువ పెట్టి దాన్ని వేస్ట్గా అయితే పడేయొద్దు. కొంచెం చేసుకున్న పర్లేదు కానీ మంచిగా చేసుకోండి. ఇంకా ప్రసాదానికి అయితే నేను అరటి పండ్లును బెల్లం ముక్క పెట్టుకున్నాను. బెల్లం ముక్క ఎందుకంటే ఆ నీళ్ళు అంటు ముట్టు లేని పదార్థం ఏదైనా ఉంది అంటే అది బెల్లమే కదా. నేను అరటి పండ్లు, బెల్లము, పానకము, అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం కదా, పాలు కూడా నైవేద్యంగా అయితే సమర్పించాను, పానకం కూడా సమర్పించాను. ఇంకా ఈరోజైతే కొబ్బరికాయ కొట్టాను. కొబ్బరికాయలో అయితే పువ్వు వచ్చింది చూడండి. నాకైతే చక్కగా అమ్మవారి అనుగ్రహం మనందరిపైన ఉంది, అందుకే పువ్వు అయితే వచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే మనం ఏది కోరుకుంటే అది జరుగుతుంది, ఎందుకంటే మనస్ఫూర్తిగా చేసినప్పుడు ఖచ్చితంగా అయితే జరుగుతుంది. ఇంకా నేనైతే ఓం శ్రీ మాత్రే నమః అని సింపుల్గానైతే చదువుకుంటాను. ఇంకా పెద్ద పెద్ద అంటే అంటే ఇంకా సెల్ పెట్టుకొని చేసుకున్నాను అంటే మనస్ఫూర్తిగా ఓం శ్రీ మాత్రే నమః అని ఇన్వాల్వ్ అయ్యి నూట ఎనిమిది సార్లు మాత్రమే చదువుకుంటాను. చదువు వచ్చిన వాళ్ళు లేకపోతే మొబైల్లో పెట్టుకున్న వాళ్ళు అయితే ఓం శ్రీ మాత్రే నమః లేకపోతే కనకధార సూత్రమైన ఇంకేదైనా మీ ఆప్షనల్గా అయితే చేసుకోండి. ఖచ్చితంగా చేసుకుంటే మాత్రం అప్పులు తీరిపోతాయి. ఈ స్వర్ణ దీపం వెలిగించడం వల్ల మీది ఏదైతే బ్యాంకులో బంగారం ఉందో అది కూడా త్వరలోనే మీ చేతికైతే వస్తుంది. మన ఆడవాళ్ళకు బంగారం అంటే చాలా ఇష్టం కదా, బంగారం తాకట్టులో ఉన్నా కూడా స్వర్ణ దీపం వెలిగిస్తే ఖచ్చితంగా అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నేనైతే ధూపము, నైవేద్యము అన్నీ అయితే అమ్మవారికి అయితే సమర్పించాను. ఇంకా ఈరోజైతే అమ్మవారి ముందు చిన్నగా ఇలా పద్మం ముగ్గు కూడా వేసుకున్నాను. పద్మం ముగ్గు బియ్యం పిండితో వేసి దానిపైన పసుపుతో వేసి తర్వాత కొంచెం కుంకుమ అయితే పెట్టాను. ఇంకా చూడండి, ఇది ఈరోజు వీడియో. ఇంకా నీతో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే నేనైతే చేసుకున్నాను. ఖచ్చితంగా మీరైతే నేను చెప్పినట్టు ఒక్కసారైనా వెలిగించుకోండి. ఇది ఎప్పుడు వెలిగించుకోవాలి అంటే బేస్తవారమైనా, శుక్రవారమైనా, అమావాస్య రోజైనా, పౌర్ణమి రోజైనా వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇంకా మంగళవారం చేసుకుంటే మాత్రం ఇంకా చాలా మంచిది. మంగళవారం అంటే మళ్ళీ పూజ చేసుకుంటాం అంతే. మంగళవారం మనం ఏదైనా మంచి పని చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మంగళవారం చేసుకోండి. బంగారం కొనాలనుకుంటే మాత్రం కూడా మంగళవారం కొనుక్కుంటే మారు కోరుతుందట. అందుకే పూజ చేసుకోవాలన్నా బంగారం కొనుక్కోవాలనుకున్నా మాత్రం ఖచ్చితంగా మీరు మంగళవారం చేసుకోండి. మంగళవారం మాత్రం అప్పు ఎవరికి ఇవ్వద్దు, తీసుకోవద్దు. ఎందుకంటే మంగళవారం మంచి పనులు అంటే ఇట్లా దేవుడి పూజ, బంగారం కొనుక్కోవడం ఇలాంటి పనులు చేసామనుకో ఖచ్చితంగా ఏంటంటే మళ్ళీ మళ్ళీ అవే రిపీట్ అవుతాయి. మీకు ఏ పనులు రిపీట్ అవ్వాలని కోరుకుంటారో ఆ పనులు మాత్రమే ఖచ్చితంగా మంగళవారం అయితే చేసుకోండి. ఇంకా అమావాస్య పౌర్ణమికి అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, అధిక రేట్లు ఫలితం అయితే ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.